ఓం సాయిరామ్. సాయిబాబా భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని బాబాగారి తరపు నుంచి కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశంతో మన ముందుకు వచ్చారని, ఆ సందేశం ఏమిటో ఆయన మాటల ద్వారానే విందాం. తల్లి నీ వల్లే నీ బంధం దూరం కాబోతుంది బిడ్డ. ఇకనైనా సరే నీ తప్పు తెలుసుకో, లేదంటే కన్నీళ్లతో కాలం గడపాల్సిందే. ఇకనైనా జాగ్రత్త పడు బిడ్డ అని మన బాబాగారు అయితే మనకు ఒక హెచ్చరికతో కూడినటువంటి జాగ్రత్తను చెప్పడానికి మన ముందుకు వచ్చారు అండి. ఈరోజు మనకు బాబాగారు చెప్పిన సందేశం ఆయన మాటల ద్వారానే విందాము. బిడ్డ, ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దమ్మా. నీవు నిర్లక్ష్యం చేశావంటే మళ్ళీ మారిన బంధం నీవు పోగొట్టుకోవాల్సి వస్తుంది బిడ్డ. ఈ కోరిక నా జీవితంలో తీరితే చాలా బాగుండు, ఇక ఏది అవసరం లేదు అని అనుకుంటూ ఉంటావు కదా. ఈ కోరిక ఒక్కటి తీరితే నా జన్మ ధన్యమైనట్టే. నువ్వు కోరుకున్నది నాకు కావాల్సింది బాబా అని అడుగుతున్నావు కదా బిడ్డ, తప్పకుండా ఇస్తానమ్మా. అమృత గడియలైతే ఇప్పుడు నీ దగ్గరికి వచ్చాయి. ఇప్పుడు ఆ సందేశాన్ని నీకు అందిస్తాను బిడ్డ. రేపటితో నువ్వు శుభవార్తను వినేలా చేస్తాను. ఓపికగా నా మాట విను. అర్థం చేసుకున్న వారితో ఎక్కువగా వాదించాల్సిన అవసరం లేదమ్మా. నీవు నిజంగా కావాల్సిన వాళ్ళ దగ్గర నీ గురించి ఏమి చెప్పినా సరే భయపడాల్సిన అవసరం లేదు. నిన్ను ఇష్టపడిన వారికి సంజాయిషీ ఇవ్వనవసరం లేదు. నువ్వు ఎంతో ప్రేమను చూపిస్తున్నావని నువ్వు పదే పదే వారికి చెప్పనక్కర్లేదు బిడ్డ. నువ్వు వద్దు అనుకునే వాళ్ళ వెనక వాళ్ళ పడి నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. నీవంటే పడని వారి దగ్గర నువ్వంటే నువ్వు నిరూపించుకునే ప్రయత్నం అస్సలు చేయనక్కర్లేదు. ఎందుకంటే బంధం అంటే ఇద్దరు మనసుల కలయిక కాదమ్మా, ఇద్దరి మనసుల కలయిక కదమ్మా. ఈరోజు కనీసం నీకోసం పట్టించుకోలేదన్న ఈ క్షణం మీద, ఈ సమయం మీద వదలకమ్మా. రాబోయే రోజుల్లో ఏమి ఇస్తుందో తెలియదు కదమ్మా. ఇప్పుడే ఎక్కడున్న సంతోషాలన్నీ కూడా అనుభవాలన్నీ ఆనందిస్తూ రేపటి కోసం చూడు. ఆశ పెంచుకోవద్దు బిడ్డ. నీవు అనుకున్నవన్నీ నిజమైతే నీ జీవితం నీకే లోకువైపోతుంది. అందుకే భగవంతుడు ప్రతి గడియను కూడా నీకు ఒక కొత్తగా పరిచయం చేస్తాడు. దానికోసమే నువ్వు వేచి చూడమ్మా. నీవు వేసే ప్రతి అడుగు ఎన్నో భయాలు ఉంటాయి. ఎంతో సంపాదించాలి, ఎవరికి ఏ లోటు రాకుండా చూసుకోవాలి. మళ్ళీ ఇన్ని ఆలోచనలు మోస్తున్న నీవు ఎందుకని నీకు నువ్వు తక్కువ చేసుకొని చూసుకుంటున్నావు? నువ్వు కోరుకున్నది ప్రతిదీ సాధించలేకపోతున్నావని ఎందుకు బాధపడుతున్నావు చెప్పు బిడ్డ. నువ్వు సాధించినవన్నీ గొప్ప గొప్ప విజయాలే బిడ్డ. ఈ మధ్య తరగతి కుటుంబాన్ని దినదినాభివృద్ధి లాక్కొస్తున్నావంటే నువ్వు యోగ్యుడివే కదా. నువ్వు చేస్తున్న పనిలో తప్పు ఎప్పుడెప్పుడు దొరుకుతుందా అని గోతి కాడ నక్కలా కూర్చొని ఉన్నారు. ఎందుకంటే నీకు ఎదురు పడే ధైర్యం వారికి ఉండదు. అందుకే దొంగచాటుగా చూస్తూ ఉంటారు. ఒక నక్కలాగా నీకు కాపలా కాస్తూ ఉంటారు. పైకి నీతో చాలా బాగా గొప్పగా నిన్ను పొగుడుతూ చాలా బాగా మాట్లాడతారు. వెనుక మాత్రం నువ్వు ఎప్పుడు దొరుకుతావా, నిన్ను వెనక్కి ఎప్పుడు లాగేద్దామా అని సిద్ధంగా ఉంటున్నారు బిడ్డ. అలాంటి దిగజారిపోయిన మనుషులకి నీవు అవకాశం ఇస్తావా బిడ్డ? నీ సహనాన్ని అస్సలు కోల్పోవద్దు. నీ దగ్గర ధనం ఉంటే ఎందరినో నీ దరికి చేరుస్తుంది. పేదరికంలో నువ్వున్నా కూడా నీకోసం నిలబడేవారు ఎవరో నీకు తెలుస్తుంది. అవసరం ఎంతటి వారినైనా సరే బానిసగా దిగజారుస్తుంది. కరువు అనేది అంతకుముందు నీవు ఎంత అనుభవించిన ప్రతి సమయానికి ఉన్న విలువ నీకు తెలియచేస్తుంది. అన్నీ ఉన్నప్పుడు వాటి విలువ మనకు తెలియకపోవచ్చు. అది లేదు ఇక జరగవు అని తెలిసినప్పుడు వాటి విలువ మనకు తెలుస్తుంది బిడ్డ. అది మనిషి అయినా, విలువైన వస్తువైనా, ఏదైనా తల్లి, నీకు అందుబాటులో ఉన్నంత వరకే. ఒక్కసారి చేయి జారిన తర్వాత తల్లడిల్లిపోవడం తప్ప ఏమీ చేయలేవు. నీవు గెలిచిన తర్వాత నేను చెప్పాను కదా, మావాడు తప్పక గెలుస్తాడు అనే మాట చాలామంది ఎక్కువగా అనేవాళ్ళు ఉంటారు. నీ కష్టం వాళ్ళకి అవసరం లేదు బిడ్డ. ప్రయత్నించే వాళ్ళు లక్షల్లో ఉంటారు, గెలిచే వాళ్ళు వేలల్లో ఉంటారు. కానీ నోర్లు మాత్రం గెలిచిన ఒక్కరి గురించి మాత్రమే మాట్లాడుతూ ఉంటాయి. ఇక్కడ కష్టాల గురించి చర్చలు జరగవు. విజయాన్ని మోసుకు వచ్చిన వారిని భుజాలపై ఎత్తుకుంటారు. అందుకే బిడ్డ, నీ కష్టం గురించి ఎవరికి చెప్పొద్దు. నిశ్శబ్దంగా పోరాడు. నీ యొక్క విజయం నీ కష్టాన్ని గుర్తించి ప్రపంచానికి బోధిస్తుంది బిడ్డ. ఒక్క రాత్రిలోనే నీ ఇంటి ముందు చెట్టు పెరిగి కాయలు కాస్తాయి అంటే నీవు నమ్మగలవా చెప్పు? మరి నీ ఇంటి ముందు చెట్టు కాయలు కాస్తే నమ్మనప్పుడు వీటిని నువ్వు ఎందుకు నమ్మకలేవు చెప్పు? నీవు మంచివారివి అంటే ఎవ్వరూ నమ్మరు. నీవు మంచివారివి అంటే ఈ లోకం అస్సలు నమ్మదు. అందుకే నెమ్మది నెమ్మదిగా పైకి ఎదుగు తల్లి. నీకు రాసి పెట్టి ఉంది అంటే ఎప్పుడు కూడా అది సొంతమవుతుంది బిడ్డ. నువ్వు ఎవరిని కూడా ఆశించే దశలో ఉండవద్దు. అది ఎప్పుడు నిన్ను ఇబ్బందుల్లో నెట్టేస్తుంది బిడ్డ. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ సమాజంలో ఎవరైనా సరే నీకు సహాయం చేస్తున్నారన్నా సరే, నీకు డబ్బు ఇస్తున్నారన్నా సరే, నీకు ఏ రూపంలోనైనా సరే సహాయం చేస్తున్నా వారు నీ నుంచి ఏదో ఒకటి ఆశించి వారు చేస్తారమ్మా. అంతేకాని వారికి వారుగా ఎప్పుడు సహాయం చేయరు. అందుకోసమే బిడ్డ, ఎవరిని కూడా డబ్బు కోసమైనా సహాయం కోసమైనా ఒకరి నుంచి ఆశించవద్దు. సంపద కావాలి అంటావు, దొరకకపోతే బాధపడతావు. అన్నీ కావాలి అంటావు, దొరకకపోతే బాధపడతావు. ఎందుకంత నిరుత్సాహం బిడ్డ? మనసుతో కాదు, నీ ప్రతిభతో యుద్ధం చెయ్యు. నీకు తప్పక విజయం దొరుకుతుంది బిడ్డ. ఎందుకంటే ఇక్కడ నీ మనసు అర్థం చేసుకునే ఉదార స్వభావం ఎవరు లేరు తల్లి. అయితే నీ ప్రతిభైనా కనపడాలి, లేదంటే నీ పతనమైన వారికి కనపడాలి. నువ్వు ఈ రెండు కాక మధ్యలో ఉంటే వారి మాటలతో హేళనతో నిన్ను ఇంకా ఇంకా బాధపడేలా కృంగిపోయేలా చేస్తారు బిడ్డ. కాబట్టి నీ విలువ లెక్కలేనట్టు అయి ఉండాలి. ఇది సత్యం తల్లి. అనవసరంగా ఎవరిపైకి కూడా యుద్ధాలు మొదలుపెట్టి వెళ్ళకు. నిన్ను నువ్వు కోల్పోకు బిడ్డ. నీకు నువ్వే వజ్రంలా చేసుకో తల్లి. నీకు నువ్వే నీ కుటుంబానికి కాపాడు. నీ కుటుంబానికి నువ్వే ఊపిరి బిడ్డ. నీ ఊపిరి ఉన్నంత వరకు తోడుగా ప్రతి ఒక్కరిని కూడా అండగా ఉండు. ప్రతిసారి నువ్వు మోసపోవు కదా. ఇలా ఎందుకు చెబుతున్నానంటే తల్లి, నువ్వు ఎవరినో ఒకరిని మోసపోయి కూలబడిపోతూ ఉన్నావు. ఈసారి ఎవరిని నమ్మకు, ఎవరి మీద కూడా కక్ష కట్టకు. ఇది జీవితం కదా బిడ్డ, ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు. ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటన్నిటిని కూడా దాటుకుని ముందుకు వెళ్ళి నువ్వు గెలుస్తావా, లేక ఓడిపోయి అక్కడే ఎవరి లెక్కలోకి రాకుండా అక్కడే ఉంటావా? నీవే ఆలోచించుకో బిడ్డ. ఆట మధ్యలో ఎప్పుడు కూడా ఆగిపోనివ్వకుండా చూడు. చివరి వరకు ప్రయత్నించు బిడ్డ. నీలో ఉన్న నిరుత్సాహాన్ని, పిరికితనాన్ని బయటికి తీసిపెట్టు. ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యి. నేను సాధించగలను అని ఎదురుగా వెళ్ళి సాధించు. 10 మందికి నీ వెంట నీ సత్తా ఏమిటో చూపించు బిడ్డ. నీకు రాబోయే శుభవార్త గురించి చెబుతున్నాను కదా, అది నువ్వు ఎన్నాళ్ళైనా సరే నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, నా కోరిక ఎప్పుడు తీరుతుంది అని ప్రతి క్షణం కూడా నువ్వు కలలు కంటూ ఉన్నావు కదా బిడ్డ. ఆ కలలన్నీ కూడా నిజం చేస్తాను. ఇవాళ నేను దూరం పెట్టిన బంధమే నీ విలువ తెలుసుకొని నీ దగ్గరికి రాబోతుంది బిడ్డ. ఆ బంధం బాధను భరించలేక తనంతట తానే నీ దగ్గరికి పరుగు పరుగున రాబోతుంది. నువ్వు అనుకున్నదే కదా ఇది. నువ్వు అనుకున్న పనులన్నీ కూడా రేపటితో తీరిపోతాయి. ఇక నుంచి నీకు అన్ని శుభగడియలే. నేనున్నాను కదా, నిన్ను సదా కాపాడుతాను. ఈ సాయిని నమ్మిన నిన్ను ఎప్పటికీ వదులుకోనమ్మా. నిన్ను కాదు, నిన్ను దూరం పెట్టిన ఆ బంధమే రేపు నీ విలువ తెలుసుకొని నీ దరికి చేర్చేలా చేస్తాను తల్లి. నా అనుగ్రహం ఎల్లవెల్లప్పుడూ నీకు ఉంటుంది. బాధ కలిగినప్పుడు, నీ మనసుకి బాధగా అనిపించినప్పుడు బాబా అని పిలువు. ప్రేమగా పిలిచిన వెంటనే నీ ముంగిట వాలిపోయి నీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిస్తానమ్మా అని మన బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఈ సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.